Pura Local.
So ప్రస్తుతం అయితే కనుక బీఆర్ఎస్ పార్టీ నుంచి అందరూ కూడా క్యాంపెయినింగ్ అనేది కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మాగంటి సునీత గారు మనతో ఉన్నారు, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఏ విధంగా నడుస్తుంది క్యాంపెయినింగ్ మొత్తం, ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు అంటారు?
మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా బాగుంది.
అసలు ఏం చెప్తున్నారు ప్రజలు, వాళ్ళకి ఏమన్నా సమస్యలు తీర్చారని చెప్తున్నారు? అంతకుముందు గోపీనాథ్ గారు, ఇప్పుడున్న ఏ విధంగా చెప్తారు అంటే ఎలా ఎలా స్పందిస్తున్నారు అంటే?
వాళ్ళ గోపన్న వాళ్ళకి అన్ని పనులు చేసి పెట్టారని చెప్తున్నారు.
మరి రేపు అంటే మీకు అనుభవం లేదు, చేయలేరని చెప్పేసి కొంతమంది అంటున్నారు, కానీ కొంతమంది ప్రజలు అయితే పాజిటివ్ గానే స్పందిస్తున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏం చెప్పాలనుకుంటున్నారు? సో ప్రస్తుతం అయితే కనుక బీఆర్ఎస్ పార్టీ నుంచి అందరూ కూడా క్యాంపెయినింగ్ అనేది కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మాగంటి సునీత గారు మనతో ఉన్నారు, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఏ విధంగా నడుస్తుంది క్యాంపెయిన్ మొత్తం, ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు అంటారు?
మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా బాగుంది.
అసలు ఏం చెప్తున్నారు ప్రజలు, వాళ్ళకి ఏమన్నా సమస్యలు తీర్చారని చెప్తున్నారు? అంతకుముందు గోపీనాథ్ గారు, ఇప్పుడున్న ఏ విధంగా చెప్తారు అంటే ఎలా ఎలా స్పందిస్తున్నారు?
వాళ్ళ గోపన్న వాళ్ళకి అన్ని పనులు చేసి పెట్టారని చెప్తున్నారు.
మరి రేపు అంటే మీకు అనుభవం లేదు, చేయలేరని చెప్పేసి కొంతమంది అంటున్నారు, కానీ కొంతమంది ప్రజలు అయితే పాజిటివ్ గానే స్పందిస్తున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏం చెప్పాలనుకుంటున్నారు?